రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో బీజేపీకి ఆరు వేల ఆరు వందల యాభై ఐదు కోట్ల రూపాయల విరాళాలు అందాయి. అంతకుముందు ఏడాదిలో అందిన మూడు వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్లతో పోలిస్తే ఈసారి బీజేపీకి విరాళాలు అరవై ఎనిమిది శాతం పెరిగినట్లు ఎన్నికల సంఘానికి సమర్పించిన నివేదిక తెలిపింది. ఈ ఏడాదిలో లోక్సభ ఎన్నికలతో పాటు అరుణాచల్, సిక్కిం, AP, ఒడిశా, జమ్మూ కాశ్మీర్, హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. బీజేపీకి కార్పొరేట్ దాతల్లో సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వంద, రుక్తాసన్స్ ప్రైవేట్ లిమిటెడ్ తొంభై ఐదు, వేదాంత సంస్థ అరవై ఏడు కోట్లు అందించాయి. కాగా ఈ ఏడాది కాంగ్రెస్ పార్టీకి ఐదు వందల ఇరవై రెండు పాయింట్ ఒకటి మూడు కోట్లు మాత్రమే అందాయి. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే నలభై మూడు శాతం విరాళాలు తగ్గాయి. తృణమూల్ కాంగ్రెస్కు గతసారి ఆరు వందల పద్దెనిమిది కోట్ల విరాళాలు అందగా ఈసారి నూట ఎనభై నాలుగు కోట్లకు పడిపోయాయి. తెలంగాణలో బీఆర్ఎస్కు పదిహేను పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు మాత్రమే అందాయి. ఇది గతంలో పొందిన ఐదు వందల ఎనభై కోట్లతో పోలిస్తే భారీ తగ్గుదల. తెలుగుదేశానికి విరాళాలు రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల నుంచి ఎనభై ఐదు కోట్లకు తగ్గాయి. అయితే ఫీజులు, చందాల ద్వారా నూట రెండు కోట్లను టీడీపీ సమకూర్చుకుంది. బిజు జనతాదళ్ విరాళాలు రెండు వందల నలభై ఆరు కోట్ల నుంచి అరవై కోట్లకు పడిపోయాయి. ఇందుకు విరుద్ధంగా ఆమ్ ఆద్మీ పార్టీ విరాళాలు ఇరవై రెండు పాయింట్ ఒకటి కోట్ల నుంచి ఈసారి ముప్పై తొమ్మిది పాయింట్ రెండు కోట్లకు పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల బాండ్ల పథకాన్ని కొట్టివేసిన తర్వాత రాజకీయ పార్టీలు విరాళాలు సేకరించడం ఇదే తొలిసారి.